పిల్లలు ఎక్కడ లేనటువంటి శ్రద్ధ పిల్లలకి ఇక్కడ వస్తుంది. దేవుని సన్నిధిలో పిల్లలు మనకు ముఖ్యమే, వాళ్ళని తప్పుగా అనట్ల. వాక్యం చెప్తున్నాడు, వాక్యాన్ని వినాలి, ఆ వాక్యం హృదయాన్ని తాకాలి, ఆ వాక్యం ద్వారా ఆత్మీయ జీవితం బలపరచబడాలి. ఇక్కడికి వచ్చి పిల్లలతో ముచ్చటించుకుంటున్నా, పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటున్నా వాక్యం మనసులోకి వెళ్ళదు. వాక్యం మనసులోకి వెళ్లకుండా మనం వచ్చి దేనికి? మనం ఎప్పుడు నేను చెప్పే మాట ఒకటే, యోహాను సువార్తలో ఉంటుంది, ఆది యందు వాక్యం ఉంది, ఆ వాక్యము దేవుని వద్ద ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. అంటే వాక్యం అంటే దేవుడు. ఇక్కడ నిలబడిన మనిషి కాదు మాట్లాడేది, ఇక్కడ నిలబడిన మనిషి ఆలోచనలు కాదు మీకు బోధించేది, ఇక్కడ నిలబడి మనిషి ఏదో చెబుదాం అనుకున్న తలంపులు కాదు. దేవుడు దిగి వచ్చి మాట్లాడడం ప్రారంభిస్తాడు. ప్రారంభం నుంచి మనం ప్రార్థన చేసుకుంటాం కదా, ఆత్మదేవుడా మా మధ్యన సంచరించండి. వాక్యానికి ముందు కూడా మనం ప్రార్థన చేసుకుంటాం కదా, దేవా నాతో మాట్లాడండి. మరి దేవుడు మాట్లాడమని మనం కోరుకున్నప్పుడు ఆయన మాట్లాడతాడు. ఆయన సన్నిధిలో మనం వేడుకున్న ప్రతి విజ్ఞాపన ఆయన వింటాడు. మరి మీకు ఏది అవసరమో, ఎవరికి ఏది అవసరమో మాట దేవునికి తెలుసు, నాకు తెలియదు. కానీ ఇక్కడ నిలబడినప్పుడు ఆత్మ చెప్పు సంగతులు వారి హృదయాలను తాకుతాయి. వారు ఏ సమస్యలు నలిగిపోతున్న ఆ మాటల ద్వారా ప్రాణం తెప్పరిల్లుతుంది, ఆత్మ బలపరచబడుతుంది. ఏ పరిస్థితులు అడ్డు బండలుగా ఉన్నటువంటి ఎంత కఠినమైన బాధలు నలిగిపోతున్నారో ఆ పరిస్థితులను దాటించగలిగింది దేవుని శక్తి, దేవుని వాక్యం. ఆ వాక్యం వినేటప్పుడు మనం ఆ వాక్యాన్ని వినకపోతే, ద్వితీయోపదేశకాండం 28వ వచనంలో ఒక మాట ఉంటుంది, నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినకపోతే ఈ దీవెనలు పొందుకోలేవు. ఆయన మాట వింటే భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడు, హెచ్చిస్తాడు, హెచ్చిస్తాడు. ఈరోజు మనం హెచ్చించబడాలి అని కోరుకుంటాం, కానీ వాక్యాన్ని అంగీకరించం. హెచ్చించబడాలని కోరుకుంటాం, వాక్యాన్ని వినడానికి ఇష్టపడం. హెచ్చించబడాలని ఆశ ఉంటుంది, కానీ వాక్యం వినటానికి ఆసక్తి ఉండదు. ఈ రోజున దేవుని సన్నిధిలో వినబడుతున్న ప్రతి మాట ఇదేదో నేను మీకు బోధించే మాటగా అనుకోకండి. ఎన్ని రోజులు ఆయన సందులో కూర్చుంటే, ఎన్ని గంటలు ఆయన సందులో కూర్చుంటే ఈ మాటలు మీకు అందించడానికి దేవుడు కృపనిస్తున్నాడు. ఇదేదో ఊరికినే అప్పటికప్పుడు వచ్చిన ఒక మాట, నాలుగు పదాలు చెప్పే మాట కాదు. దేవుని సందులో కూర్చొని కనిపెట్టి, అయ్యా సంఘానికి ఏది బోధించాలి, సంఘం కొరకు ఎలాగా వారిని ఆత్మ రాకడి కొరకు సిద్ధపరచాలి, సంఘం ఎలా సార్వత్రిక సంఘంగా మార్చబడాలి అని ప్రతిరోజు వాక్యం కొరకు ధ్యానిస్తూ ఆ వాక్యాన్ని మనసులో పెట్టుకోవాలని ఎంత ప్రయత్నించినా, ఎన్నోసార్లు గుర్తున్నట్లుగా అనిపించినా ఇక్కడికి వచ్చేసరికి ఆటోమేటిక్గా దేవుడు ఆత్మస్వరూపుడు మారుస్తాడు. ఏదో చెబుదామనుకుని ఇక్కడ నిలబడినా ఆత్మదేవుడు మాట్లాడడం మొదలు పెడితే మన మాటలు ఇక్కడ చల్లవు. ఆయన మాట్లాడడం మొదలు పెట్టాలి, మీ ప్రాణాలకు నెమ్మది కలగాలి. ఆమేన్ చెప్పండి. ఆయన మాట్లాడితే మీకు నెమ్మది కలుగుతుంది. ఆమేన్ చెప్పండి.
దేవుని సన్నిధికి వచ్చి మన పిల్లలతో ఆడుకునే పరిస్థితి ఎప్పుడు ఉండకూడదు. ఎందుకో చెప్పనా? పిల్లలతో ఆడుకోవాలంటే మన ఇంట్లో పిల్లలతో ఆడుకోవచ్చు. దేవుని సన్నిధిలో ఆయన మాటలు వినడానికి మాత్రం మనం సిద్ధపడాలి. పిల్లలు కూడా కూర్చోబెట్టడానికి మనం ఇష్టపడాలి, వాళ్ళని బయట వదిలేయకూడదు. ఒక తల్లి అంటే ఇలాగే దేవుని సన్నిధిలో వాక్యం చెప్తుంటే పిల్లోడితో ఆడుతూ, అయ్యా బయటికి వెళ్ళి నీకు ఏదైనా చూపించమంటావా? బయట ఇదిగో కొండముచ్చులు ఉన్నాయి, బయట ఇదిగో రకరకాల కోతులు ఉన్నాయి, ఇదిగో బయట శ్రీలంక ఎలుకలు ఉన్నాయి, ఇవన్నీ చూపించడానికి తీసుకువెళ్తున్నారంట. ఇక్కడ గోరంట్లో ఒక మందిరంలో ఉంటుంది ఇవన్నీ. అయితే అక్కడికి వచ్చిన వాళ్ళు కొందరు వాక్యాన్ని వినేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నా ఒక్కొక్కళ్ళు పిల్లల్ని ఆడించడానికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. తప్పని నేను అనట్లేదండి ఎవరిని కూడా. దేవుని సన్నిధిలో వాక్యాన్ని వినకపోతే మన ఆత్మీయత ఎలాగ శుద్ధీకరించబడుతుంది? వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకోవాలి, వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించాలి, వాక్యాన్ని ప్రతిరోజు ప్రార్థనలో ఎత్తి బట్టి మనం ప్రార్థించుకునే వారిగా మార్చబడదుము గాక. ఈ వాక్యమే మీ ఆత్మకు దీపము, ఈ వాక్యమే మీ ఆత్మకు వెలుగు, ఈ వాక్యమే మిమ్మల్ని దేవుని సన్నిధిలో చేర్చడానికి సిద్ధం కలిగినటువంటి మార్గం. ఆమేన్ చెప్పండి. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారు అన్నారు కదా, నేనే మార్గము, సత్యము. ఆయన మార్గము యేసే. యేసు అంటే వాక్యం, వాక్యం అనగా యేసు. ఆయన మార్గంలో నడిపించబడుతూ సత్య మార్గంలో జీవించుతూ జీవముతో మనం నింపబడేట్లు దేవుడే సహాయం చేయునుగాక.